హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన latest update news అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ సర్కార్ తీపి కబురు అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలను ఇవ్వడం జరిగింది. అయితే ఈ హామీలను సైతం ఒక్కొక్కటిగా అమలు చేయడానికి పలు రకాల ప్రణాళికలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలోనే సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు సైతం ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి సిద్ధమైందనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సీఎం చంద్రబాబు ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే నెలలో మొదటి రోజు వేతనాలు చెల్లిస్తూ ఉండటంతో కొంతమేరకు సానుకూలత అయితే మొదలైంది. ఇలాంటి సమయంలోనే ప్రభుత్వ ఉద్యోగులకు మరిన్ని వరాలు ప్రకటిస్తూ సీఎం చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకున్నారట. రెండు డిఏలు పెంచడానికి రేపటి రోజున మంత్రివర్గ సమావేశంలో వీటిపైన చర్చించుకుని నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం. అయితే డిఏలను ప్రకటిస్తూ సంక్రాంతికి ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పాలని పట్టుదలతో ఉన్నారట. పీఆర్సీ, ఐఆర్లపై కూడా చర్చించి ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. అయితే నెలకు రెండుసార్లు ఏపీ మంత్రివర్గ సమావేశం కూడా జరపాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో రేపటి ఉదయం పదకొండు గంటలకు సచివాలయం ఒకటో బ్లాక్లో ఏపీ మంత్రిమండలి సమావేశం జరగబోతుందట. ఇక అందుకు సంబంధించి ఈ నిర్ణయాలను ఏపీ ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఏ మేరకు ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పి సంక్రాంతికి ఆనందపరుస్తారో చూడాలి. మరి వీటితో పాటుగా వచ్చే ఏడాది పథకాలను సైతం అమలు చేయడానికి మంత్రివర్గ సమావేశంలో కూడా మాట్లాడేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు పెరగటం వల్ల ఆపోజిట్ పార్టీ వాళ్ళు వీటి మీద ధర్నాలు చేస్తున్నారు. ఇవే కాకుండా రోడ్లు సరిగా లేకపోవటం వల్ల కూడా నానా హంగామా చేస్తున్నారు. అయితే ఇక మీదట జరగబోయే సూపర్ సిక్స్ హామీల గురించి సీఎం చంద్రబాబు ఏం చేస్తారో చూడాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.